హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదండి, మనం సరదాగా అందరం కలిసి ఖమ్మం వెళ్ళాము. ఎందుకంటే కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళాము. మనం లైసెన్స్ కోసం సర్వే ట్రైనింగ్ తీసుకున్నాం కదా, అందులో క్వాలిఫై అయిన తర్వాత దానికి అప్లై చేసుకోవాలి. వెళ్ళాము, అప్లై చేసుకున్నాము. ఇంక సరదాగా అందరం తిందాము అంటే ఖమ్మంలో ఉన్న మండీకి వచ్చేసాము. కొంచెం మమతాకి కొంచెం ముందు రోడ్డులో చూడండి బాగుంది. ఎంట్రన్స్ అయ్యాము, హ్యాండ్ వాష్ చేసేసుకున్నాం, లోపలికి ఎంట్రన్స్ అయ్యాము. సరే చూద్దాం అందరం కలిసి వెళ్ళాం. ఏదేదో రూమ్ అంటే అక్కడ వద్దు అన్నారు మా ఫ్రెండ్స్, కానీ బాగానే ఉంది పర్లేదు అక్కడ కూడా. కానీ ఇక్కడ కాదు ఇంకా వేరే పక్కన బాగుంటుంది అంటే మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. అదేందో జైల్లాగా బాగుంది. తన క్రియేటివిటీ చూడండి ఎలా ఉందో, బాగుంది, చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు ఆ యానిమేషన్. అంటే క్రి కొత్తగా ఉంది, క్రియేటివిటీగా ఉంది. చూడండి లోపలికి వెళ్తున్నాం. తను శృతి మా ఫ్రెండ్, వంశీ వంశీ ఉపేందర్ మేమందరం కలిసి వచ్చేసాము. లోపలికి వెళ్ళాము. చూడండి ఇది క్రియేటివిటీ చాలా బాగుంది, అది నాకు బాగా నచ్చింది. జైలు లాగా కొత్తగా ఉంది. ఇక్కడ నేను ఫస్ట్ టైం రావడం కూడా ఖమ్మం. అంటే ఖమ్మం వచ్చాను కానీ ఇంత ఎట్లాంటి వాటిల్లోకి రావడం ఫస్ట్ టైము. నేను ఎంత నాకు తెలీదు, ఎప్పుడు రాలేదు. మా ఫ్రెండ్స్తో వచ్చాను, వీళ్ళతో నేను వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు వీళ్ళతో ఫ్రెండ్స్తో వచ్చేసాను. తను ఉపేందర్, శృతి, వంశీ వంశీ చూడండి లవర్స్ పార్క్ అనుకుంటా, స్పాట్ అనుకుంటా, అందరూ నేమ్స్ రాసేసుకున్నారు చాలా గోడ నిండా. అవి టైల్స్ అనుకుంటా, టైల్స్కి అలా స్టిక్కరింగ్ చేసినట్టున్నారు. టైల్స్కి అది స్టిక్కరింగ్ లామినేషన్ చేపించి అతికిచ్చినట్టున్నారు. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. వాటర్ ఫస్ట్ వాటర్ బాటిల్ తీసేసుకొని తాగేసాం. చాలా కలెక్టరేట్ నుండి వచ్చేసాం కదా అందరం. లాస్ట్ అండ్ ఇన్ని రోజులు ట్రైనింగ్ ఒక దగ్గర చేసి ఇంకా లాస్ట్ ఇంకా కలుసుకోము కదా, మళ్ళీ ఎక్కడ ఇస్తారో ఎవరికి తెలియదు. సో అన్నట్లు అలా వచ్చేసాం. ఫస్ట్ చికెన్ సూప్ చాలా బాగుంది. చికెన్ సూప్ కూడా ఫైవ్ మెంబర్స్ ఉంది కదా, ఫైవ్ మెంబర్స్ తీసేసుకున్నాం. మరి ట్రై చేస్తున్నా ఎలా ఉందని, ఫస్ట్ టైం ఇలా నేను రావడం కూడా. తాగాను, పర్లేదు, నార్మల్ అంటే పర్లేదు బాగానే ఉంది చికెన్ సూప్. తర్వాత లాలీపాప్స్ ఆర్డర్ చేసాము, లాలీపాప్స్ కూడా తినేసాము, తలా ఒకటి తినేసాము. నెక్స్ట్ శృతి కూడా వీడియోలో కనపడకూడదు అని ట్రై చేస్తుంది, బట్ నేను <laughs> తీసేసాను. ఏదో సరదాగా అండి, అంతే ఏం లేదు. తర్వాత మండి ఆర్డర్ పెట్టేసుకో, ఎక్కువ లైట్ లైట్ తీసుకుందాం అనుకున్నా, ఎక్కువ అవసరం లేదు, కొంచెం తీసేసుకుని అందరం తిందామని ఫిక్స్ అయ్యాం. తీసేసుకుందాం. చూడండి పెద్ద ప్లేటు, అందుట్లో కోడి కోడి పెట్టినట్టే ఉంది. కోడిని సపరేట్ చేసేసి పెట్టారు, నాకు తెలిసి అదంతా కోడి. పర్లేదు బాగానే అనిపించింది నాకైతే. సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ తినేసాం. అలా కంప్లీట్ చేసేసి డ్రింక్స్ తీసేసుకున్నాం, డ్రింక్స్ తాగేసాం. సరదాగా అలా హ్యాపీగా బయటికే వచ్చేసాం అందరే. మళ్ళా కలుసుకోము కదా, ఎవరికి ఎక్కడ ఇస్తారో తెలియదు, ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు. సో అందరం అలా సాగిపోయాం. Please subscribe. Thank you for watching. Thank you అండి.